Tula rasi. Tula rasi వారు ఎవరంటే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందినవారు. తులారాశి వారికి ఈ సంవత్సరం అత్యంత వైభవంగా కనిపిస్తోంది. గడిచిన ఏడు సంవత్సరాల్లో తులారాశి వారికి ఏదో రకమైనటువంటి ఇబ్బంది, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, తర్వాత ఆర్థికంగా, సంతానపరంగా ఏదో ఒక సమస్య తులారాశి వాళ్ళు ఎదుర్కొన్నారు. కానీ ఈ సంవత్సరం తులారాశి వారికి ఏడు సంవత్సరాల్లో అనుభవించిన కష్టాలన్నీ తీరిపోయి అత్యంత వైభవంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ ద్వాదశ రాశుల్లో తులారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా కనిపిస్తుంది. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఎందుకు తులారాశి వారికి ఈ వైభవం అంటే భాగ్యస్థానంలో గురు సంచారం. భాగ్యం అంటే తొమ్మిదో స్థానం, కోణాల్లో ప్రబలమైనటువంటి స్థానం, లక్ష్మీ స్థానం. అందువలన గురువు ఉంటే ఆ తొమ్మిదో స్థానంలో ధనలాభం, ధనమూలమిదం జగత్, ఏ పని చేయాలన్నా డబ్బులు ఉండాల్సిందే కదా. అందువలన గురువు భాగ్యస్థానంలో ప్రవేశించి మే పదిహేను నుంచి తులారాశి వారికి అత్యంత వైభవంగా రాణించి మంచి విజయాలు నమోదు చేయడానికి అవకాశం. దానికి తోడు తులారాశికి మరొక గొప్ప విశేషం, ఈ ఉగాది రోజు నుంచి ఆరో స్థానంలోకి శని సంచరిస్తున్నాడు. ఆరో స్థానంలో శని త్రిషడాయగతాః పాపాహ, మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు సంచరిస్తే మేలు జరుగుతుంది. పాపుల్లో కూడా అందరిలోకి పాపి శని. అటువంటి శని ఆరో స్థానంలో ఉంటే శత్రువులు దూరం అవుతారు, శత్రువుల మీద విజయం లభిస్తుంది, రోగాల నుండి విముక్తి లభిస్తుంది, రుణ విముక్తి లభిస్తుంది. జ్ఞాతులతో పడిన తగాదాలన్నీ చక్కగా పరిష్కరించుకొని అడుగులు ముందుకు వేస్తారు. తులారాశి వారికి ఏ రూపంలో అయినా ధనం లభించవచ్చు. పనులు ఆటంకం లేకుండా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఉన్నత విద్యావకాశాలు కలుగుతాయి. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత పై చదువు చదువుకుందాం అనుకుంటారు కొంతమంది విద్యార్థులు. చదవగలనా లేదా శంక, అనుమానం, సందేహం. చక్కగా చదవండి, ర్యాంకులు వస్తాయి, సీట్లు వస్తాయి. సంతానం కలుగుతుంది వివాహమైన వాళ్ళకి. ఉన్నత విద్యావకాశాలు లభిస్తాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మాటకు విలువ ఉంటుంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం ఉంటుంది. ప్రత్యర్థుల వ్యూహాలు చిత్తు చేస్తారు.
కష్టమైన పనులు అవలీలగా సాధిస్తారు. అన్ని రంగాల వారికి తులారాశి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. వ్యవసాయదారులు ఊహించని విజయాలు నమోదు చేసుకుంటారు. దిగుబడి బాగా పెరుగుతుంది, మంచి లాభం వస్తుంది. ప్రతి చోట ఈ రాశివారు ఆధిక్యత కనబరుస్తారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. పంచమ రాహు వలన సంతానం కలుగుతుంది. లాభస్థానంలో కేతు ఉండటం వల్ల కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని విధాల తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి.